Hello viewers, welcome to ANR News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈరోజు ప్రధాన వార్తలు ఏంటో మనం చూద్దాం. ముందుగా ఈనాడు పత్రిక ప్రచురించినటువంటి వార్తలు పరిశీలిస్తే, నైపుణ్యమే యువత భవిత, యుద్ధ ప్రాతిపదికన స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు, 23లోగా నివేదిక సమర్పించాలి, ఉన్నతాధికారులకు CM revanth reddy ఆదేశాలు. పారిశ్రామిక రంగ ప్రముఖులతో భేటీ, నైపుణ్య విశ్వవిద్యాలయం ఏర్పాటుపై గచ్చిబౌలిలోని ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో సమీక్షిస్తున్న CM revanth reddy. చిత్రంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, మంత్రి శ్రీధర్ బాబు. మరి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ అనేది నిజంగా చాలా మంచి ఆలోచన. ఎందుకంటే ఒక మనిషి తన నిత్య జీవితంలో ఉపయోగించినటువంటి ప్రతి ఒక్క వస్తువును తయారు చేసేటటువంటి నైపుణ్యాన్ని పొందడానికి నేర్చుకునేటటువంటి ఒక సరైనటువంటి ప్లాట్ఫామ్ అనేది మన దేశంలో ఇంతవరకు లేదు. సో దాన్ని ఇంతకుముందు సింగపూర్లో పూర్తి స్థాయి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ అనేది ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఒకే ఒక్క యూనివర్సిటీ, అది సింగపూర్లో ఉంది. సో దీని గురించి బారాసా ఎంపీ, కరీంనగర్లో ఎంపీగా, మాజీ ఎంపీగా పనిచేసినటువంటి వినోద్ కుమార్ గారు దీని గురించి, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ గురించి ఇంతకు ముందే చాలా ప్రతిపాదనలు చేశారు. కరీంనగర్లో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రయత్నాలు కూడా ఆయన కొనసాగించారు. బట్ ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలన్నటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం అనేది నిజంగా ఇది స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీగా భవిష్యత్తులో రూపొందుతుందా లేకపోతే స్కిల్ స్కామ్ గా మిగిలిపోతుందా అనేది మనం భవిష్యత్తులో వేచి చూడాలి. ముఖ్యమంత్రి గారు దీన్ని ముందుకు తీసుకెళ్లి మరి లక్షలాది మంది విద్యార్థులకు ఒక ప్లాట్ఫామ్ కల్పించి ప్రతి ఒక్కరికి దీని యొక్క ఫలాలు అందజేస్తారని చెప్పి ఆశిద్దాం. ప్రశ్నాపత్రం లీక్ నిజం, విస్తృతి ఎంతో తేలాలి, అక్రమ లబ్ధిదారులు ఎందరో గుర్తించాలి. ఈ సమాచారం ఆధారంగానే మళ్లీ పరీక్షపై నిర్ణయం. నీట్ యూజీ వివాదంపై supreme court. Supreme court NEET UG వివాదంలో ఖచ్చితంగా ఇది ప్రశ్న పత్రం లీక్ జరిగింది అని చెప్పి తేల్చి చెప్పింది. కానీ ఇది దీని యొక్క విస్తృతి ఎంత, ఇది ఎక్కడి వరకు వ్యాపించింది, ఎక్కడెక్కడ ఇలాంటి చర్యలు జరిగాయి అనేది పూర్తి స్థాయిలో వారికి స్పష్టమైనటువంటి ఆ యొక్క సమాచారం లేదు. కాబట్టి ఎప్పుడైతే దాని మీద ఒక పూర్తి స్థాయి విశ్లేషణ స్పష్టత వచ్చిన తర్వాత మరి పరీక్షను మళ్ళీ నిర్వహించడమా లేకపోతే ఆ ఉన్నటువంటి మిగతా అభ్యర్థులకు, మిగతా కేంద్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులకు కౌన్సిలింగ్ అనేది నిర్వహించడమా అన్నటువంటి విషయంపై సమాచారం ఆధారంగా మరి సుప్రీంకోర్టు మరి దాని మీద ఒక స్పష్టమైనటువంటి నిర్ణయానికి వస్తుందన్నట్టుగా వెల్లడించింది. రేబీస్తో జాగ్రత్త, కుక్క కరిస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గర్భిణీలు శిశువులు టీకాలు తీసుకోవచ్చా? నిజానికి హైదరాబాద్లో వీధి కుక్కలు కావచ్చు, పెంపుడు కుక్కలు కావచ్చు, వీటి యొక్క స్వైర విహారం అనేది పెరిగిపోయింది. ఈ మధ్యన ఒక తండ్రి కొడుకులు ఆ పెంపుడు కుక్క, వాళ్ళ ఇంట్లో పెంచుకున్నటువంటి పెంపుడు కుక్క కరవడం వల్ల ఇద్దరు తండ్రి కొడుకులు కూడా మరణించడం జరిగింది రేబీస్ వ్యాధితో. కాబట్టి దయచేసి హైదరాబాద్ వాసులు కావచ్చు, మిగతా ఏ ప్రాంత వాసులైనా సరే, ఏ కుక్క కరిచినప్పటికీ, అది పెంపుడు కుక్క అయినా సరే వీధి కుక్క అయినా సరే, ఏ కుక్క కరిచినప్పటికీ ఖచ్చితంగా ఆ టీకాలు వేయించుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే కేవలం వారం రోజుల వ్యవధిలో రేబిస్ వ్యాధి సోకి ఆ మనిషి మరణించడం జరుగుతుంది. కాబట్టి ప్రాణాల మీదికి తెచ్చుకోకుండా నిర్లక్ష్య వైఖరిని పక్కన పెట్టి మరి కుక్క కరిస్తే డెఫినెట్గా ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాలి ఖచ్చితంగా. పాఠశాలల హేతుబద్ధీకరణ మేలు. 13,364 బడుల్లో విద్యార్థుల సంఖ్య 50 కంటే తక్కువే. 5,821 చోట్ల ఏకోపాధ్యాయులే. చాలా చోట్ల విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తి ఘోరం. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర విద్యాశాఖ సలహా. ప్రచారాలకు కావచ్చు, ఎన్నికల సందర్భంలో కావచ్చు, మిగతా పనికిరాని అన్ని విషయాల్లో కూడా కోటాను కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించేటటువంటి ప్రభుత్వాలు కావచ్చు, పార్టీలు కావచ్చు. మరి ఈరోజు ఇక్కడ మనం ఫోటోలో చూస్తున్నాం ఆ బడి ఏ విధంగా ఉంది. కనీసం విద్యార్థులు కూర్చోవడానికి బెంచీలో కుర్చీలో కూడా లేవు. వీటి మీద ఆ పెట్టుబడి కానీ వీటి మీద ఆ నిధులు కానీ కేటాయిస్తే అప్పుడు కదా ఇక్కడ వాటిని చూసి ఆకర్షింపబడి విద్యార్థులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మరి ప్రభుత్వ పాఠశాలల్లోకి అడుగు పెట్టేది. ఉద్యోగుల సంఘాల నేతలకు కూడా 6 ఏళ్ల తర్వాత ఖచ్చితంగా బదిలీలు ఉంటాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఉద్యోగ సంఘాల నేతల వారి యొక్క డిజిగ్నేషన్తో కానీ పని లేకుండా 6 ఏళ్ల తర్వాత జిల్లా కేంద్రాల నుంచి వారు పనిచేస్తున్నటువంటి ప్రాంతం నుంచి బయటకి బదిలీ చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దాని మీద కూడా జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కూడా స్కిల్ యూనివర్సిటీ గురించే ప్రధానంగా ప్రచురించడం జరిగింది. నేతలు తిరిగి రండి, రాహుల్ను ప్రధానిని చేయాలన్నదే వైఎస్ లక్ష్యం, దాన్ని నెరవేర్చేందుకు అభిమానులు సంకల్పించాలి. పార్టీ కోసం పనిచేసిన వారికే నామినేటెడ్ పదవులు ఇచ్చాం. వైఎస్ జయంతి కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందరి హృదయాల్లో వైఎస్కు స్థానం కేవీపీ. ఏపీలో 2029లో షర్మిలే సీఎం, విజయవాడ సభలో రేవంత్. జోకులు వేదిక మీద రేవంత్ రెడ్డి గారు వేసినంత గొప్పగా మరి ఏ నాయకుడు కూడా వేయడు. మనది జోకా లేకపోతే వెక్కిరించే చర్యనా అనేది కూడా అర్థం కాదు. 35 మందికి నామినేటెడ్ పదవులు, కార్పొరేషన్లు, ఫెడరేషన్లకు చైర్పర్సన్ల నియామకం, శాతవాహన కాకతీయ అథారిటీలకు చైర్మన్లు, తెలంగాణ సంగీత నాటక అకాడమీకి చైర్పర్సన్ ఇది ఒకటి ఉందా? అల్పసంఖ్యాక వర్గాల ఆర్థిక సంస్థకు వైస్ చైర్మన్. మార్చిలో ప్రకటించిన జాబితాలో స్వల్ప మార్పులు. ఓసీ 18, బీసీ 11, ఎస్టీ 3, ఎస్సీలకు 1 ఉత్తర్వులు జారీ. బాధ్యతలు చేపట్టిన పలువురు. రిజర్వేషన్ చాలా గొప్పగా ఉంది ఇందులో. ఇలాంటి రిజర్వేషన్ నిజంగా ఏ రాష్ట్రంలో ఉండదు, ఎక్కడ ఉండదు. బీజేపీ ఎంపీ సభలో మద్యం పంపిణీ. 650 కేసుల బీర్లు, 450 కేసుల మద్యం. బహిరంగ సభా ప్రాంగణంలోనే కౌంటర్. మందుబాబుల బారులు బందోబస్తు. కర్ణాటకలోని చిక్బల్లాపూర్లో ఘటన. పార్టీ ఏదైనా పబ్బ మాత్రం కామనే మరి, అది లేనిది ఎట్లా?
కాశ్మీర్లో ఉగ్రఘాతుకం, గ్రనేడ్ విసిరి సైనిక వాహనంపై కాల్పులు, 5 జవాన్ల మృతి, 6గురికి గాయాలు. సైన్యం ప్రతిఘటనతో అడవిలోకి పరార్. కతువా జిల్లాలో ఘటన 2 రోజుల్లో రెండోది. షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి పరీక్షలు ఈ నెల 18వ తేదీ నుంచి నిర్వహణ. 11 నుంచి అభ్యర్థులకు హాల్ టికెట్ల జారీ. గ్రూప్ 2 వాయిదా పడే అవకాశం. జేఎల్ నియామక ఫలితాలు విడుదల. మరి ఖచ్చితంగా గ్రూప్ 2 అభ్యర్థులకు ఖచ్చితంగా వాళ్ళకు టైం కావాలి, వాళ్ళు చదువుకోవడానికి, వాళ్ళు ప్రిపేర్ కావడానికి. కాబట్టి ఖచ్చితంగా దాన్ని వాయిదా వేస్తేనే ఈ లోపు వాళ్ళు దాని గురించి ప్రిపేర్ అయ్యి ఆ తర్వాత వాళ్ళు రాయగలుగుతారు. కాబట్టి ప్రభుత్వం దాని మీద సమీక్షించి ఖచ్చితంగా వాళ్లకు ప్రిపేర్ అవ్వడానికి సమయం ఇస్తే బాగుంటుంది. మోదీ మీరో శక్తి, మీ జీవితం ప్రజలకు అంకితం, చారిత్రాత్మక గెలుపునకు అభినందనలు. ప్రధానితో రష్యా అధ్యక్షుడు పుతిన్ కలిసి భోజనం, నేడు చర్చలు. ఉక్రెయిన్పై రక్షా క్షిపణుల వర్షం, పిల్లల ఆసుపత్రి సహా పలు భవనాలపై దాడి, 31 మంది మృతి. 2 రోజుల పర్యటన నిమిత్తం ప్రధాని మోదీ సోమవారం రష్యా చేరుకున్నారు. మాస్కో విమానాశ్రయంలో ఆయనకు రష్యా తొలి ఉప ప్రధాని డెనిస్ మంట్రోవ్ ఘన స్వాగతం పలికారు. అలాగే ఒకే కారులో మోదీతో కలిసి వెళ్లి ఆయనకు బస ఏర్పాటు చేసి హోటల్లో దింపారు. అనంతరం మోదీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నివాసానికి చేరుకున్నారు. ఆయన మోదీకి సాదర స్వాగతం పలికారు. వరుసగా మూడోసారి ఎన్నికల్లో గెలిచి అధికారం చేపట్టిన మోదీకి అభినందనలు తెలిపారు. ఆయన జీవితాన్ని ప్రజలకు అంకితం చేశారని కొనియాడారు. ముందుగా ప్రధానమంత్రిగా నిజంగా ప్రధానమంత్రి గారు ఈ యొక్క చరిష్మా ఏదైతే ఉందో విదేశాల్లో మీకు ఉన్నప్పటికీ కూడా భారతదేశం అనేది ఆర్థికంగా పేదరికంలో ఇంకా అది వెనక్కి వెళ్తూనే ఉంది. ఇక విద్య పరంగా, విద్యా వ్యవస్థ పరంగా ఏ స్థాయిలో ఉందనేది కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ విదేశాంగ వ్యవహారాల మీద పెట్టినటువంటి దృష్టి స్వదేశంలో ఉన్నటువంటి ప్రజల మీద పెడితే చాలా బాగుంటుంది. సింగరేణి కార్మికుల సంఘం మాజీ నేత అరెస్ట్, రమాకాంత్ను పట్టుకెళ్లిన పోలీసులు. సింగరేణిలో కలకలం, ఇంట్లో చొరబడి లాక్కెళ్లారన్న మానవ హక్కుల వేదిక. 10 ఏళ్లుగా సాధారణ జీవితం సాగిస్తున్నాడనే లేఖలో వెల్లడి. రామకృష్ణాపూర్లో అరెస్ట్ చేసినట్టు చెప్పిన పోలీసులు. సీకాసా పునర్నిర్మాణానికి కృషి చేస్తున్నాడంటూ ఆరోపణ. ఖండించిన హక్కుల సంఘాలు విడుదలకు డిమాండ్. ఆయన ప్రాణాలకు ప్రభుత్వానిదే బాధ్యత, HARISH RAO. సింగరేణి కార్మికుల సంఘం పునర్నిర్మిస్తున్నాడన్నటువంటి ఆరోపణతోటి ఆయనను అరెస్ట్ చేసినట్టు పోలీసులు వెల్లడిస్తున్నారు. ఎట్లా హక్కుల కోసం పోరాటం చేసేటటువంటి సంస్థనే కదా. మళ్ళీ భయం అవుతుంది. CONGRESS తన యొక్క పాత వ్యవస్థను ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఎక్కడ నాకు అడ్డం పడుతుందో, ఎక్కడ నన్ను ఏం చేస్తుందో అన్నటువంటి ఒక అభద్రతా భావంతో ఉన్నదన్నట్టుగా CONGRESS ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. TELANGANA ఉద్యమంలో వారి యొక్క పాత్ర గురించి మీకు తెలియదా?
ప్రజాపాలన పేరిట CONGRESS ప్రభుత్వం నిర్బంధం మొదలుపెట్టింది. జనజీవన స్రవంతిలో కలిసిన విప్లవ సంఘాల మాజీ నాయకులపై ఉక్కుపాదం మోపేందుకు వామ్మో, మీరు ఇది మాట్లాడద్దు నాయన. మీరు చేసినటువంటి, మీరు అణచివేసినటువంటి హక్కుల హననం అనేది మీరు అణచివేసినంతగా ఎవ్వరు అణచివేయలేదు. వరంగల్లో 2018లో మీరు చేసినటువంటి లాఠీ చార్జ్, ఆడవాళ్ళను మగవాళ్ళను ఎలాంటి వివక్ష లేకుండా విపరీతంగా లాఠీ చార్జ్ చేసి మరి అక్కడ ఏదైతే విప్లవ రచయితల సంఘానికి సంబంధించినటువంటి ఆవిర్భావ సభకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరి మీద మీరు జరిపినటువంటి లాఠీ చార్జ్, BRS అక్కడ ఉన్నటువంటి ఎస్పీ తోటి అక్కడ ఉన్నటువంటి పోలీసులతోటి మీరు చేసినటువంటి దారుణమైనటువంటి దాడి ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు ఎవరు మర్చిపోయేటటువంటి విషయం కాదు. అది పౌర హక్కుల సంఘాల గురించి మీరు మాట్లాడతారా? ఎంత హక్కుల అణిచివేత చేసిండ్రు మీరు. ప్రజాకళా మండలి వాళ్ళైతే రక్తాలతోటి స్టేజ్లు ఎక్కిరు ఆ రోజు, అన్ని గాయాలు చేసిరు, అంత దారుణంగా దాడి చేసిరు పోలీసులతోటి. సర్కార్తో డిఎస్సి పోలీసు నిర్బంధంలో నిరుద్యోగుల రణగర్జన, అర్ధరాత్రి ఆందోళన, ఆర్ట్స్ కాలేజీ వరకు ర్యాలీ, ధర్నా. డిఎస్సి వాయిదా, పోస్టుల పెంపు కోరుతూ పాఠశాల డైరెక్టరేట్ను ముట్టడించిన నిరుద్యోగులు, అడుగడుగున అడ్డుకున్న పోలీసులు అరెస్టులు. నిరసనకు కృష్ణయ్య, BRS నేతల మద్దతు. డిఎస్సి పరీక్షలు యథాతథం, సర్కారు స్పష్టీకరణ. ప్రభుత్వ మొండి వైఖరిపై నిరుద్యోగుల ఆగ్రహం. ఇది ఎక్కడికో తీసుకుపోతుంది ఖచ్చితంగా ప్రభుత్వాన్ని. దీన్ని BRS పార్టీ తన రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటుంది కాబట్టి దీని మీద ఒక స్పష్టమైన నిర్ణయం అనేది తొందర తీసుకోవాలి. అన్నిటికీ తొందరపడే గవర్నమెంట్ మరి ఈ యొక్క విషయంలో ఎందుకు ఇంత జాప్యం చేస్తుంది? నిరుద్యోగులను అప్పుడు ఎలక్షన్స్ ముందు వాడుకొని ఇప్పుడు విస్మరించడం, ఇప్పుడు కనీసమైనటువంటి రిప్లై ఇవ్వకపోవడం, రెస్పాండ్ ఇవ్వకపోవడం, మరి సోకాళ్ళు జర్నలిస్టులు వాళ్ళ గురించి మాట్లాడిన వాళ్ళు ఈరోజు కనీసం గేటు కూడా దాటనివ్వకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. రుణమాఫీకి భూముల తాకట్టు, నిధుల కోసం సర్కార్ అన్వేషణ, 400 ఎకరాలు కుదవబెట్టాలని నిర్ణయం. మొత్తం 31,000 కోట్లు అవసరం, రుణంగా 20,000 కోట్లు సేకరణ, మిగిలిన నిధుల కోసం తండ్లాట. పరిశ్రమల శాఖ భూముల తాకట్టు, ధరణి కోసం KCR భూములు తాకట్టు పెట్టలేదా TELANGANA భూములు? పేదల ఇండ్లపైకి CONGRESS బుల్డోజర్, అనుమతులు ఉన్న ఇండ్లు కూల్చివేత. 2008లోనే CONGRESS పాలనలో ప్లాట్ల క్రమబద్ధీకరణ, ఎన్ఓసి జారీ. ఇప్పుడు సీలింగ్ అంటూ వేధింపులు, టార్గెట్ పెట్టుకుని మరీ కూల్చివేతలు, అడ్డుకున్న మేయర్, కార్పొరేటర్లు. ఇది CONGRESS అరాచకం. KTR. అది CONGRESS అయినా బీజేపీ అయినా BRS అయినా ఏ పార్టీ అయినప్పటికీ కూడా ఈ బుల్డోజర్ని తీసుకొచ్చి మరి ఒక ఉన్నత వర్గాలకు చెందినటువంటి వ్యక్తుల బిల్డింగ్లు కూల్చినటువంటి దాఖలాలు లేవు. కేవలం పేద వర్గాలు ఇట్లా తంతే కూలిపోయేటటువంటి గుడిసెలను, షాపులను, వాళ్ళు రోజు చిన్న చిన్న వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తారు. కానీ వాళ్ళ భూములు లాక్కుంటారు, వాళ్ళ ఇండ్లు లాక్కుంటారు, ల్యాండ్ టైట్లింగ్ అను, సీలింగ్ అను, పూలింగ్ అను, ఇట్లా రకరకాల పేర్లు పెట్టి వారి యొక్క భూములను స్వాధీనం చేసుకుంటున్నారు. కానీ ఏదో ఒక రోజు ఇదే ప్రజలు, అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, లేనటువంటి పార్టీ అయినా కావచ్చు, అక్రమాలకు పాల్పడి పేద ప్రజలను ఇబ్బంది పెడితే ఏదో ఒక రోజు చాప కింద నీరులాగా అందరూ ఒక్కటే మిమ్మల్ని ముంచకపోతే మాత్రం మీకు గతంలో కూడా ఇలాంటి అనుభవాలు ఉన్నాయి కాబట్టి గతాల్ని విస్మరించద్దు. ఇలా పేద ప్రజలపై ఇలాంటి దారుణమైనటువంటి ఘటనలు చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ ఏదో ఒక రోజు తిరుగుబాటు అనేది ప్రారంభమైనప్పుడు మాత్రం నేల మీదకి వస్తారు కాబట్టి దాన్ని గుర్తుంచుకొని ప్రజల పట్ల కాస్త బాధ్యతతో ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. Thank you.